అంబటి రాంబాబు గారి పైన దాడి, వారి వాహనాల్ని, ఆఫీస్ని ధ్వంసం చేయడం, వారి ఇంటికి నిప్పు పెట్టించడం, వీటన్నిటి వెనకాల పెద్ద కుట్ర దాగి ఉంది. ఈ మూడు ప్రశ్నల్ని మీరు ఒకసారి ఆలోచించండి. మీరు కూడా మీ పక్కనున్న వాళ్ళని ఈ ప్రశ్నలు అడగండి. జూలై ఇరవై మూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై మూడవ తేదీ ఎన్డీడీబీ రిపోర్ట్ వస్తే ఆ రోజు శ్యామలరావు గారు వెజిటబుల్ ఆయిల్ కలిసింది అని చెప్తే సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ వరకు chandrababunaidu గారు ఎందుకు మాట్లాడలేదు, ప్రకటన చేయలేదు? రెండు నెలలు ఎందుకు కామ్గా ఉన్నారు? రెండవ ప్రశ్న, ఇంకా సిట్ విచారణ పూర్తి కాకముందే, ఇంకా ప్రాథమిక దర్యాప్తు దశలోనే ఉన్నప్పుడు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏముంది? అందులోనూ వీళ్ళు తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని, వైవి సుబ్బారెడ్డి గారిని, అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారిని దోషులుగా చూపిస్తూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏముంది? అంటే ఇంతకుముందు మేము చేసిన ఆరోపణలు తప్పు, మేము దొరికిపోతాము అని చెప్పేసి ప్రజల్లో ఒక రకమైన ఆలోచనను రేకెత్తించడానికి ఈ ఫ్లెక్సీలు కట్టారా? ఫ్లెక్సీలు కడితే ఇంకా ప్రాథమిక దర్యాప్తు జరుగుతూ ఉంది, విచారణ దశలోనే ఉంది, మనం ఇలాంటివి పెట్టకూడదని పోలీసులు తీయాలనా, లేకపోతే వాటికి పోలీసులు అలాగే తెలుగుదేశం గుండాలు రక్షణగా ఉండాలా? ఇక మూడవ ప్రశ్న, నిన్న ఏం జరిగిందో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ చూశారు. ఒక తెలుగుదేశం మహిళా కార్యకర్త ఆ లంజా కొడుకును రమ్మను, దమ్ముంటే ఫ్లెక్సీలు చించమని చెప్పేసి గుడికి వెళ్ళి తిరిగి వస్తున్న అంబటి రాంబాబు పైకి దూసుకొచ్చి కార్యకర్తలు అందరూ వచ్చి అడ్డుకుంటే అంబటి రాంబాబు గారు కూడా ప్రతిగా స్పందించి ఆవేశంగా లకారాలతో మాట్లాడితే తరువాత రాంబాబు గారు క్షమాపణలు చెప్పారు. నేను అలా మాట్లాడకుండా ఉండాల్సింది, ఆవేశంలో మాట్లాడానని వివరణ కూడా ఇచ్చారు. తరువాత రాంబాబు గారి ఇంటిని, వారి ఆఫీస్ని, వారి వాహనాల్ని, వారి ఫర్నిచర్ని పగలగొట్టి ధ్వంసం చేయడమే కాకుండా సాయంకాలం వారింటికి నిప్పు కూడా పెట్టారు. ఇంత జరిగితే అరెస్ట్ చేసింది ఎవరిని అంటే అంబటి రాంబాబు గారిని. లా అండ్ ఆర్డర్కు విఘాతం కలిగించిన వాళ్ళని అరెస్ట్ చేయాలా? ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి విచారణ ప్రాథమిక దశలో ఉన్నప్పుడే తుది తీర్పు వీళ్ళు ఇచ్చేసి ఫ్లెక్సీలు పెట్టిన వాళ్ళని అరెస్ట్ చేయాలా? లేకపోతే రిపోర్ట్ వచ్చిన రెండు నెలల వరకు దానిని నాంచి తరువాత ప్రకటన చేసిన వారిని అరెస్ట్ చేయాలా? అసలు ఆ ప్రాథమిక దర్యాప్తులో కూడా వారు సబ్మిట్ చేసిన ఛార్జ్ షీట్లో కూడా ఏ ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ పేర్లు కూడా లేవు. అయినా కానీ దోషులు అని చెప్పేసి ఫ్లెక్సీలు పెట్టిన వాళ్ళని అరెస్ట్ చేయాలనా? మేము దాడికి ప్రిపేర్ అయ్యి వచ్చినామని చెప్పిన ఎమ్మెల్యే మాధవి గారిని అరెస్ట్ చేయాలనా? అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేయాలనా? ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి.